హాయ్ అండి, very very good evening. I am Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య బంధం ఎలా ఉంది చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్, ఒకవైపు ఏమో మీ తీస్తానండి, ఇంకొక వైపు మీ వ్యక్తి అయితే తీస్తాను. ఇవి మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ అండి. మీకు ఒక ఫైవ్ కార్డ్స్, అలాగే మీ వ్యక్తికి ఒక ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వరల్డ్ కార్డ్ వచ్చింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అయితే ఉందండి, అట్రాక్షన్ కూడా ఉంది. మీరు మీ పర్సన్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారండి. మీకు వ్యూవర్స్కి అయితే టూ మచ్ అట్రాక్షన్ అయితే ఉంది. తన కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారండి. చాలా అంటే తను మీకు పెయిన్ అనేది ఇచ్చినా, మీకు అన్ని లాస్ అనేది చేసినా, ఏం చేసి వెళ్ళినా, మిమ్మల్ని కష్టపెట్టినా తనంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇష్టపడే స్థితిలో అయితే ఉన్నారు. ఆ వ్యక్తి ప్రతి సిచ్యువేషన్ అంటే తను కూడా రీయూనియన్ కావాలనే చూస్తూ ఉన్నారండి. అంటే మిమ్మల్ని కలవాలి, మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ కూడా అనుకుంటున్నారు. చారియట్ వచ్చింది అంటే మీరు ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నారు, ఇక్కడ చారియట్ వచ్చేసింది అంటే తాను కూడా సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారండి. చాలా కష్టపడుతున్నారు. ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారండి. మీ వ్యక్తి కూడా మీరు లేనిది ఉండలేని స్థితికి ఆ పర్సన్ అయితే వచ్చేసారు. తను తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళపైన, పేరెంట్స్ అయినా, తన లైఫ్లో ఉన్న అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే ఫ్రెండ్స్ అయినా, వాళ్ళపైన ఎవరిపైననైనా తను కోపం అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే కారణం అనేది లేదు. ఎందుకు అనంటే తనకి ఏదో ద్రోహం అనేది చేస్తూ ఉన్నారు, తనని ఎవ్వరు కూడా అర్థం చేసుకోవడం లేదు, తన ఎమోషన్స్ తోటి సంబంధం లేదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు. తనని ఎవ్వరు కూడా అర్థం చేసుకుంటలేరు అనే విధంగా మీ యొక్క వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. తను మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది అయితే చేస్తూ ఉన్నారండి, చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడెప్పుడు అంటే తన లైఫ్లోకి మీరు ఎప్పుడు ఎంట్రీ ఇస్తారని ఆ పర్సన్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మీరిద్దరూ కూడా ఎవరు అంటే సపరేషన్లో ఉన్న వాళ్ళు, మీరు కానీ మీ వ్యక్తి కానీ ఓపెన్ అప్ ఎవ్వరు కూడా కావడం లేదన్నమాట. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అయితే ఉంది, కానీ బంధాన్ని ఎవ్వరు కూడా ఎక్స్ప్రెస్ అయితే చేయడం లేదు. మీరు మీ లైఫ్లో చాలా బర్డెన్గా ఉన్నారు. అంటే ఆ వ్యక్తిని మిస్ అవుతున్న బాధ, మేబీ మీ లైఫ్లో కిడ్స్ ఉంటే వాళ్ళని పెంచి పోషించాలి కదా, వాళ్ళ యొక్క ఆలన పాలన మీరు చూసుకోవాలి. మళ్ళీ మీ వ్యక్తి చేసే పనులు కూడా మీరే చేయాలి. ఫైనాన్షియల్గానైనా, ఆర్థికమైన అయినా, లేదంటే కుటుంబ సమస్యలు, హెల్త్ పరమైనవి, చుట్టాలు వచ్చే పోయేటివి, అలాగే ఫ్రెండ్స్ ఇవి, ఇవన్నీ కూడా మీరే మీ భుజస్కంధాల పైన మీరు మోస్తూ ఉన్నారు. అంటే తను వస్తే బాగుండు అనే విధంగా మీరు అనుకుంటూ ఉన్నారు. అంటే తన బాధ్యతలు తనకు అప్పచెప్పి మీ యొక్క బాధ్యతలు అనేటివి మీరు తీసుకోవాలి అనే విధంగా వ్యూవర్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే మీకు అక్కడ మీరు మీ వ్యక్తి నుంచి మీరు వెళ్ళలేదండి, తానే మీరు వెళ్ళేలాగా తను చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా అనుకుంటూ ఉన్నారంటే మీ యొక్క బ్యూటీకి అయితే అట్రాక్ట్ అయ్యారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీరు తన కళ్ళకి ఇప్పుడు చాలా అందంగా స్మార్ట్గా కనబడుతూ ఉన్నారండి. మిమ్మల్ని టూ మచ్గా మీ వ్యక్తి అయితే ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మిమ్మల్ని వదులుకుంటే అంటే తన లైఫ్లోకి మళ్ళీ కనుక ఇన్వైట్ చేయకుండా ఉంటే తనకు అసలు లైఫ్ అనేది ఉండదు అనే విధంగా ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి ఆ వ్యక్తి కూడా ఉన్నాడు. బంధం కలవాలని తను కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరేంటంటే కమ్యూనికేషన్ అనేది లేకుండా గతంలో జరిగిన మిస్బిహేవియర్ ఉంటుంది కదా, ఇద్దరిది ఉందండి మిస్టేక్, ఒక్కరిది కాదు. ఆ మిస్బిహేవియర్ వల్ల మీరు ఒకరినొకరు రీచ్ అయితే కాలేకపోతూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని మీకైతే బాధ అనేది అయితే ఇచ్చారండి వ్యూవర్స్కి. బాధ అనేది ఇవ్వడం, అవమానాలు, ఆ నిందలు ఇలా చేస్తూ తను థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ అనేది చేయడం మీరు భరించలేకపోయారు. అది మీరు తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. దాన్ని ఈ పర్సను ఇప్పుడు ఎలా తీసుకుంటూ ఉన్నారంటే, నేను నా పర్సన్కి ఇలా చేశాను, నేను ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరంటే తనకి ఇప్పుడు చాలా ఇష్టమైతే కలుగుతుంది, ప్రేమ అయితే ఉంది, రావాలని ఉన్నా రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది అయితే మీ వ్యక్తికి ఉందండి. ఆ డెత్ కార్డ్ వచ్చింది. మీరు మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందని వ్యూవర్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి రారు, నా లైఫ్లో నన్ను ఇంత బరువు పెట్టేసి వెళ్ళిపోయారు, ఇక తను ఎక్కడొస్తారో, ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి బిందాస్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తన స్వార్థం కోసం. రెండు సిచ్యువేషన్స్ మధ్యలో జగిలింగ్ అనేది చేస్తూ కూడా, అంటే అటు ఇటు మీ లైఫ్లో ఉన్నప్పుడే గేమ్లు ఆడిన పర్సను ఎక్కడికో వెళ్ళిన తర్వాత, ఎవరి దగ్గర ఉన్న తర్వాత మళ్ళీ మా లైఫ్లోకి వస్తారా, మమ్మల్ని మాలాగా ట్రీట్ చేస్తారా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. కానీ ఆ పర్సన్ వచ్చేసే ఉద్దేశాలు అయితే ఆ వ్యక్తికి ఉన్నాయి. ప్లస్ మళ్ళీ మీకు ఇక్కడ ఇద్దరికి కూడా మీ ఎండ్ అయిపోయింది, ఆ వ్యక్తి మీ జీవితంలోకి రారు అని అనుకునే వాళ్ళకి కూడా మీ బంధం అయితే మళ్ళీ రీబర్త్ అయితే కాబోతుంది. ఆ వ్యక్తి మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇస్తారండి. ఆ పర్సన్ దగ్గర కూడా ఇప్పుడు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. తాను థర్డ్ పార్టీ దగ్గర నుంచి తానే మూవ్ ఆన్ అయి మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం తనకే ఉందండి. తను రావాలని కూడా తను కూడా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. తను సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ తను డబ్బు అనేది స్వార్థంగా అంటే సంపాదిస్తున్నారు. నాలుగు చేతులు అంటారు కదా, ఆ విధంగా మీ వ్యక్తి అయితే సంపాదిస్తూ ఉన్నారు. మీతోటి కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి అంటే తను మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారు. అది థర్డ్ పార్టీకి తను పెట్టేశారు, మా లైఫ్లో ఏం మిగిల్చకుండా అని అనుకునే వాళ్ళు కొందరు ఉంటే, ఈ థర్డ్ పార్టీ దగ్గర కూడా మీ పర్సను ఏదో ఒక బిజినెస్ అనేది రన్ చేయడం, దాంట్లో తనకి డబ్బు అనేది అత్యాశ అంటే బాగా రావడం అయితే చూపిస్తుందండి. ఇది ఎవరి వ్యక్తో కానీ మీ యొక్క వ్యక్తి అయితే చాలా మనీ అయితే సంపాదిస్తూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని వారి యొక్క నిజమైన సోల్మేట్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి రావాలి, తను ఏంటో ప్రూఫ్ చేసుకోవాలి అనే విధంగా వ్యక్తి ఉన్నారంటే మనీ సంపాదించి మీ వ్యక్తి తిరిగి రాబోతూ ఉన్నారండి. ఎవరి వ్యక్తో కానీ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
మీరు తన కళ్ళకి ఇప్పుడు ఎలా కనబడుతూ ఉన్నారంటే ఎంపరర్, అంటే మీరు చాలా పొగరుబోతులాగా అహంకారంతో ఉన్నారని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే తను మీకు కావాలని టార్చర్ పెయిన్ అన్ని ఇచ్చారు. బట్ ఏంటంటే మీరు ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారని, మీరే సారీ చెప్ప అంటే ఆ వ్యక్తి మీకు సారీ చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే మీరు ఆలసిపోయారు, ఆల్రెడీ జీవితంలో అన్నీ కోల్పోయారు. అంటే మీ యొక్క పరిస్థితులు మిమ్మల్ని ఎలా మార్చాయంటే ఎమోషనల్ నుంచి ఒక ప్రాక్టికల్ పర్సన్గా మారడం అయితే జరిగింది వ్యూవర్స్ని. అది తనకి చాలా పొగరుగా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ మీకు మారకుండే మీకు లైఫ్ అనేది లేదు. మీరు చాలా ఎమోషనల్గా ఆ వ్యక్తి మిస్ అయినందుకు ఎంతగానో ఏడ్చుకుంటూ రోజుల తరబడి సంవత్సరాల తరబడి మీరైతే ఒక పేషెంట్ లాగా మారిపోవడం అయితే జరిగింది. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే మీరు గడిపారు. మీరు ఎన్నెన్నో బ్యాడ్ సిచ్యువేషన్స్, అంటే మీ ఒంటరి జీవితంలో ఎన్నెన్నో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయడం, చుట్టూ ఉన్న వాళ్ళని ఎదిరించడం, సొసైటీని ఎదిరించడం, ఇలా అన్నిటినీ ఫేస్ చేసి తను తన నుంచి ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ చేసుకోవడం, ఇతరుల నుంచి ప్రొటెక్షన్ చేసుకోవడం, ఇలా మీరు అందరితోటి కూడా పడి పడి వేగించి వేగించి మీరు వెక్స్ అయిపోయి ఎలా అయిపోయారంటే నా జోలికైతే రండి మీ సంగతి చెప్తాను అనే విధంగా అయిపోయారు. అంటే అంత అలా మార్చేశారు మీ వ్యక్తి కూడా. మీ వ్యక్తి పైన మీకు ప్రేమ లేదా అంటే ఉంది, తనతోటి రిలేషన్ వద్దా అంటే కావాలి మీకు. కానీ ఎందుకంటే మీరే తన దగ్గరికి వెళ్ళే సిచ్యువేషన్లో మాత్రం వ్యూవర్స్ అయితే లేరు. ఇంకొకటి ఏంటంటే తను మ్యాజిక్ మెజిషియన్ వచ్చింది, త ఫిఫ్త్ కార్డు. తనకైతే మీ పట్ల అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. Two of cups energy. Magician ఏంటంటే తను ఇప్పుడు ఏ మాయ చేసైనా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తన తప్పును ఒప్పుకోవాలి, మిమ్మల్ని అపాలజీ అడగాలి, మీ ప్రేమ అంతా కూడా తనకు వ్యక్తం అనేది చేయాలి అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు ఉంటేనే తన లైఫ్లో ఒక విక్టరీ అనేది ఉంటుంది. ఏదో ఒక విధంగా తన మీకు ప్రపోజల్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల అన్కండిషనల్ లవ్ అయితే ఆ వ్యక్తికి కూడా ఉందండి. మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఈ విధంగా అనుకుంటున్నారు. మీరు చాలా పొగరుబోతుగా మీ పర్సన్ వస్తే తనని ఎట్లా ఇలా ఇలాంటి కోపం, ఇలాంటి అగ్రెసివ్నెస్ తోటి మీరైతే ఉన్నారు. అంటే తన పట్ల ఇలా కోపంగా ఉన్నారని తనైతే అనుకుంటూ ఉన్నారు. పొగరుబోతులాగా ఉన్నారు అని, తానే ప్రేమిస్తూ ఉన్నాను, నిన్ను నేను ఇష్టపడుతూ ఉన్నాను, అన్కండిషనల్ లవ్ అనేది ఉంది నీ పట్ల అని మీ వ్యక్తి మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీరు మీరు ఒకరికొకరు అలా కనబడుతున్నారు. అంటే తాను మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నాను కానీ మీరే యాటిట్యూడ్ చూపిస్తున్నారని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే మీ వచ్చేసి అది వృషభ కన్య వృషభ కన్య మీనరాశులు, కర్కాటక వృచ్చిక మీనరా అది వృషభ కన్య మకర రాశులు అండి మీ పర్సన్. కర్కాటక వృచ్చిక మీనరాశులు. మీ వచ్చేసి మేష సింహ ధనస్సు రాశులు, తుల మిథున తుల కుంభరాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వృషభ కన్య మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. వ్యూవర్స్ వ్యూవర్స్ ఏమో తొమ్మిది రాశుల వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక్కడ వ్యూవర్స్ యొక్క పర్సన్ వచ్చేసి ఆరు రాశుల వాళ్ళైతే ఉన్నారు. మీవి చెప్తాను డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ ఇవి కూడా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఏమో మీ పర్సన్ ఇవ్వండి డేట్ ఆఫ్ బర్త్లు thirty, fifteen, twenty three, nineteen, sixteen, fourteen, two, thirteen, twenty four, six, twelve. Next మీవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు eighteen, ten, fifteen, three, twenty eight, seven, twenty six, four, eight, twenty three ఇవి రావడం అయితే జరిగిందండి. ట్వెల్వ్ కూడా వచ్చిందండి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్. సిక్స్ కూడా వచ్చింది, సిక్స్ అండ్ ట్వెల్వ్ వచ్చింది. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్లో పెట్టండి మీవి ఏవి, మీ పర్సన్వి. నేమ్లోని మొదటి లెటర్ అండి. ఫస్ట్ మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి V W S O L F P X U T N B G E ఇవైతే వచ్చాయి. అలాగే మీ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి, వ్యూవర్స్ యొక్క నేమ్లోని మొదటి లెటర్. ఇవి మీవి, ఇంత ముందుకు వేసిన మీ పర్సన్ ఇవి. Q J Y C D S H G వచ్చిందండి. అలాగే కే ఎం ఇవి రావడం అయితే జరిగింది. ఇవి రాలేదండి. వ్యూవర్స్ చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేయండి. ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్ల ఈ వీడియో ఇంకొకరికైతే చేరుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.